స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును అరెస్ట్ చేయడంలో తన పాత్ర లేదని ఏపీ సీఎం జగన్ చెప్పుకోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చంద్రబాబు అరెస్ట్ వెనుక బీజేపీ ఉందని చెప్పేందుకు జగన్ రెడ్డి కూడా ప్రయత్నించారు. బీజేపీనే అరెస్ట్ చేయించిందని, అందులో సగం మంది tdp వాళ్లే ఉన్నారని నంగినంగిగా చెప్పుకొచ్చారు. సీఎంకు తెలియకుండానే అరెస్ట్ జరిగిందా అంటూ tdp శ్రేణులు, ఇటు బీజేపీ నేతలు కూడా అంటున్నారు. సోమవారం జరిగిన వైసీపీ సభలో జగన్ మాట్లాడారు. ఈ సందర్భంగా చంద్రబాబు అరెస్టుపై తొలిసారి స్పందించారు. చంద్రబాబు జైల్లో ఉన్నా బయట ఉన్నా పెద్దగా తేడా లేదని, అలాంటి చంద్రబాబును అరెస్ట్ చేసే ఉద్దేశ్యం తమకు లేదన్నారు. చంద్రబాబుకు విశ్వసనీయత అనేది లేదని, అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయించాల్సిన అవసరం తమకు లేదని చెప్పారు. తాను లండన్లో ఉన్నప్పుడు చంద్రబాబును అరెస్ట్ చేశారని, ఈ అరెస్టుతో తనకేం సంబంధం లేదని అన్నారు. కక్ష సాధింపుతో ఆయనను అరెస్ట్ చేయలేదని జగన్ చెప్పుకొచ్చారు. ఈ విషయంలో IT, ED వంటి దర్యాప్తు సంస్థలకే సంబంధం ఉండొచ్చని జగన్ మాట్లాడారు. అయితే జగన్ వ్యాఖ్యలపై tdp నేతలు తప్ప బీజేపీ నేతలు ఎక్కడా స్పందించడం లేదు. అరెస్టు ఘటన తర్వాత రెండు బటన్లు నొక్కే సభల్లో మాట్లాడిన జగన్ రెడ్డి చంద్రబాబు అరెస్టు తన ఘనతేనని చెప్పుకున్నట్లుగా మాట్లాడారు. కానీ తర్వాత అసెంబ్లీలో తాను మాట్లాడలేదు, ఇతరులతో మాట్లాడించారు. తర్వాత ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత తన ఘనత అని చెప్పుకోకుండా బీజేపీకి అంటగడుతున్నారు. ఇలా ఢిల్లీ సమావేశం తర్వాత జగన్ బీజేపీ గురించి ఇలా మాట్లాడడం వెనుక ఖచ్చితంగా ఏదో పెద్ద కుట్ర ఉందనే విశ్లేషణలు వినబడుతున్నాయి. ప్రతిపక్ష నేత అరెస్టు జరిగితే తనకేం సంబంధం లేదన్నట్టుగా మాట్లాడడం సరైందేనా అని ప్రశ్నిస్తున్నారు. ప్రజలంతా జగన్ రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే చంద్రబాబును అరెస్టు చేయించారని అనుకుంటున్నారని, ఈ విషయం జగన్ ఒప్పుకోలేనంత మాత్రాన అది అబద్ధం కాకుండా పోదని అంటున్నారు. tdp నేతలు పయ్యావుల కేశవ్, బీజేపీ నేత సత్యకుమార్ యాదవ్ వంటి నేతలు ఈ విషయంలో జగన్ వ్యాఖ్యలను తప్పుబడుతున్నారు. తనకు తెలియకుండానే ప్రతిపక్ష నాయకుడి అరెస్ట్ జరిగింది అని ముఖ్యమంత్రి అంటున్నారంటే రాష్ట్రంలో పాలన ఎటువంటి దయనీయ పరిస్థితిలో ఉన్నదో తెలుస్తోందని సత్యకుమార్ అన్నారు. చంద్రబాబు అరెస్ట్ను కేంద్ర సంస్థలపై నెట్టేసి బీజేపీపైకి నెట్టేందుకు ప్రయత్నిస్తున్నారంటూ విమర్శించారు. ప్రజా సమస్యలపై సమీక్షలు జరపరు కానీ అరెస్టు చేస్తారంటూ ప్రశ్నించారు. ప్రజలకు మేలు చేయనప్పుడు సీఎం పదవి ఎందుకు అంటూ జగన్ను ప్రశ్నించారు. పలువురు tdp నేతలు కూడా జగన్ తీరును తప్పుపడుతున్నారు. గతంలో జరిగిన సభల్లో జగన్ చంద్రబాబుపై తీవ్ర విమర్శలు చేశారు. ఆయన అవినీతి గురించి ప్రశ్నించారు, పరోక్షంగా అరెస్టు గురించి మాట్లాడారు. అయితే సోమవారం నాటి సభలో మాత్రం చంద్రబాబు అరెస్టుపై తనకేం సంబంధం లేదనడంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబుపై వెల్లువెత్తుతున్న సానుభూతిని ఈ విషయంలో తనపై వస్తున్న విమర్శల్ని తిప్పికొట్టేందుకు జగన్ ఇలా వ్యాఖ్యలు చేశారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఈ వ్యవహారం తనపై రాకుండా చూసే ఎత్తుగడ లేక ఇంకేదైనా వ్యూహంతో ఇలా మాట్లాడారా అంటూ విమర్శకులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు.
చంద్రబాబు అరెస్టు వెనుక బీజేపీ ఉందని జగన్ రెడ్డి నేరుగా చెబుతున్నా ఆ పార్టీ నేతలో కనీస స్పందన లేదు. చంద్రబాబు అరెస్టు క్రెడిట్ను తాము తీసుకోవాలని వారనుకుంటున్నారేమో కానీ ఒక్క సత్యకుమార్ తప్ప ఎవరూ మాట్లాడడం లేదు. రాష్ట్ర నేతలు ఎవరు మాట్లాడినా ఎవరు పట్టించుకోరు. కానీ జగన్ రెడ్డి మాటలపై స్పందించాల్సింది కేంద్ర బీజేపీ నేతలే. చంద్రబాబు అరెస్టు వెనుక బీజేపీ ఉంటే ఆ విషయాన్ని చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన పని లేదు. తామే చంద్రబాబును అరెస్ట్ చేశామని చెప్పుకుంటే జగన్ రెడ్డికి నిందలు వేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ బీజేపీకి ఏం సంబంధం లేకపోతే జగన్ రెడ్డి మాటలను ఖండించాల్సి ఉంటుంది. దేశంలో అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి నియంత తరహాలో ప్రజల కోసం పోరాడే వాళ్ళను ఎన్నికల సమయంలో జైళ్లలో పెట్టి ప్రజల్ని భయాందోళనకు గురి చేసి ఓట్లు పొంది మళ్ళీ మళ్ళీ గెలుద్దామనుకుంటే అది ఎప్పటికీ ప్రజాస్వామ్య దేశం కాబోదు. ప్రపంచంలోని అత్యున్నతమైన ప్రజాస్వామ్య దేశం అని మనం చెప్పుకోవడమే కానీ ఇక్కడ జరుగుతున్న విషయాలు చూసి బయట ప్రపంచం నవ్వుకుంటోంది. రాను రాను నియంత దేశంగా మారుతోందన్న విశ్లేషణలు వస్తున్నాయి. ప్రజాస్వామ్య సూచికల్లో భారత్ ఎప్పుడూ అట్టడుగున చేరింది. తప్పులు చేస్తే ఆధారాలు చూపించి అరెస్ట్ చేస్తే ప్రజల్లోనూ వ్యతిరేకత రాదు. కానీ తప్పు జరిగిన చోట ఒక్క రూపాయి మనీ ట్రయల్ లేని కేసుల్లోనూ న్యాయ వ్యవస్థలో లోపాలను అడ్డం పెట్టుకుని రాజకీయ నేతల్ని నెలల తరబడి జైల్లో పెట్టడం ఖచ్చితంగా రాజకీయ కుట్రే. మనీష్ సిసోడియా అయినా, సత్యేంద్ర జైన్ అయినా, చంద్రబాబు అయినా ఇదే కుట్ర. బీజేపీ నేతలపైనే తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. తన రాష్ట్రంలో తన చేతుల్లో ఉండే సిఐడి చంద్రబాబును అరెస్ట్ చేసినా బీజేపీ మీదనే జగన్ రెడ్డి చెబుతున్నారు. దీనికి బీజేపీ అంగీకరిస్తుందని ద్వారా స్పష్టం అవడంతో పాటు ఖచ్చితంగా దీని వెనుక ఏదో పెద్ద కుట్రపూరిత వ్యూహం ఉందని అంటున్నారు. ఇవన్నీ తెలుసుకున్న బీజేపీ పెద్దలు రంగంలోకి దిగినట్టుగా తెలుస్తోంది. ఇక జగన్కి మాకు ఏం సంబంధం లేదని చెప్పేందుకు జగన్ కేసులు తిరగతోడే ప్రయత్నం చేస్తోంది అని సమాచారం అందుతోంది.